Tirupati జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో YSRCP అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల ప్రచారం వైభవంగా ప్రారంభమైంది. ప్రతి ఏటా ఆనవాయితీగా ప్రచారం నిర్వహిస్తున్న Ozili మండలం కురుగొండ గ్రామం నుండే కిలివేటి సంజీవయ్య మూడోసారి ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి సంజీవయ్యతో పాటు తిరుపతి ఎంపీ అభ్యర్థి మద్దెల గురుమూర్తి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సంజీవయ్య మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలను ప్రజలకు అందించిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వమని, రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం జరగాలంటే మరలా జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చూడాలన్నారు. ఎంపీగా మద్దెల గురుమూర్తిని, ఎమ్మెల్యేగా తనను గెలిపించాలని నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో నడిపించిన సంజీవయ్యను మరలా మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని, సూళ్లూరుపేట నుండి ఎమ్మెల్యేగా కిలివేటి సంజీవయ్యను, తిరుపతి ఎంపీగా మద్దెల గురుమూర్తిని అఖండ మెజారిటీతో గెలిపించాలని పలువురు నియోజకవర్గ నాయకులు కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొచ్చబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా
మీరందరూ మద్దతిచ్చి వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను.
పెన్షన్దారులు చనిపోయారో మీరు చూసే ఉన్నారు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలంటే మీరు మన సంజీవయ్య గారిని ఆశీర్వదించి గెలిపించాలి. అలాగే
కూడా సక్రమంగా ఇవ్వకుండా ముఖాలు చూసి, పార్టీలు చూసి, వర్గాలు చూసి, బంధువులా కాదా చూసి మరి ఇచ్చిన సందర్భం అది. మరి ఈరోజు మనం అందరికీ ఇస్తున్నాం. క్షేత్రస్థాయిలో మరి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి, వాళ్ళ 2, 3, 4 పెన్షన్లు కాదు, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తున్నాం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అమ్మఒడి ఇచ్చాం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇచ్చాం. ఈరోజు ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి కుటుంబాన్ని స్పృశించి ఓటు అడిగి జగనన్నకి మద్దతు తెలపని, జగనన్నకి మద్దతు ఇచ్చి జగనన్నని మరి ముఖ్యమంత్రిగా చేసేదానికి మన గుర్తు ఫ్యాన్ గుర్తు, మన గుర్తు ఫ్యాన్. ప్రతి ఒక్కరిని ఫ్యాన్ గుర్తు పైన ఓటేసి ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా సోదరుడు గురుమూర్తి గారిని ఇద్దరిని కూడా గెలిపించి మరి అసెంబ్లీకి నన్ను, పార్లమెంట్కి గురుమూర్తి గారిని పంపించాల్సిందిగా మీ అందరినీ కూడా చేతులు జోడించి శిరస్సు వంచి మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా.